నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. నూతనంగా రాష్ట్రంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తుంది. సో ఇందులో భాగంగా బీఆర్ఎస్ హయాంలో ఏర్పాటు చేసిన 33 జిల్లాలపై ప్రస్తుత ప్రభుత్వం సమీక్షకు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. జిల్లాల ఏర్పాటు ఇష్టానుసారంగా జరిగిందని కాంగ్రెస్ భావిస్తుంది. దీంతో జిల్లాల సరిహద్దుల మార్పులు చేర్పుల విషయంలో అధ్యయనం చేసేందుకు ఓ కమిటీ ఏర్పాటు చేసే ఛాన్స్ కూడా ఉన్నట్లు ప్రభుత్వ వర్గాల్లో టాక్ నడుస్తూ ఉంది. సో అయితే ఆ కమిటీ అన్ని వర్గాల ప్రజల అభిప్రాయాలను సేకరించిన తర్వాత తుది నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. సో ప్రస్తుతం అమల్లో ఉన్న 33 జిల్లాల మార్పులు చేర్పులు చేసే విషయంలో ముందుగా ప్రజాభిప్రాయం సేకరించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకోసం రిటైర్డ్ జడ్జి, ఐఏఎస్ ఆఫీసర్లతో కూడినటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు కొంత చర్చ జరుగుతూ ఉంది. ఈ కమిటీ జిల్లాల సరిహద్దుల మార్పులు చేర్పుల విషయంలో అన్ని వర్గాల నుంచి ప్రజాభిప్రాయం సేకరించి బాధ్యతను అప్పగిస్తారు అని చెప్పేసి ఓ సీనియర్ ఆఫీసర్ వెల్లడించారు. ప్రస్తుతం జిల్లాలను అలాగే కొనసాగించాలా, ఏమైనా సవరించాలా అనే అభిప్రాయాలను కూడా తీసుకున్నాకే కొంత తుది నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సదరు అధికారి వివరించారు. ఉమ్మడి రాష్ట్రంలో ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో మొత్తం ఒకే జిల్లా పరిధిలో ఉండేవి. కానీ జిల్లాల విభజన తర్వాత ఒక అసెంబ్లీ సెగ్మెంట్లలో 2-3 జిల్లాల పరిధిలోకి వెళ్ళింది. దీంతో ఒక్క మండలం ఒక్కొక్క జిల్లా పరిధిలోకి వెళ్లడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు రోజువారీ ఆ పనుల కోసం ఇబ్బందులు పడుతున్నారు. అందుకని జిల్లాల సరిహద్దులను మార్పు చేర్పుల విషయంలో ఒక అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఒకే జిల్లాలో ఉండేలా కొంత ఒక విధానాన్ని రూపొందించేందుకు ఆఫీసర్లు భావిస్తున్నారు. జిల్లాల పునర్విభజన తర్వాత రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించారు. సో విద్యా ఉద్యోగ నియామకాల కోసం గతంలో ఉన్న 2 జోన్ల వ్యవస్థను 7 జోన్లుగా, అంటే 2 మల్టీ జోన్లుగా మార్చారు. రాష్ట్రపతి ఉత్తర్వులకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి జిల్లాల సరిహద్దుల మార్పులు చేర్పులు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ జోనల్ వ్యవస్థను మార్చితే ఉద్యోగాల భర్తీ ప్రక్రియపై ప్రభావం పడే ఛాన్స్ ఉంది. కొత్త జోనల్కి రాష్ట్రపతి మాత్రమే ఆమోదం తెలపాల్సి ఉంటుంది. సో ఈ ప్రక్రియ పూర్తవడానికి సమయం ఎక్కువ పడుతుంది కాబట్టి ప్రస్తుతం కొంత అధికారులు కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. సో సీఎం రేవంత్ రెడ్డిని 10 జిల్లాల ప్రకారం ఇన్ఛార్జిగా మంత్రులు నియమించారు. ఆ జిల్లాలలో జరిగే ప్రభుత్వ నిర్ణయాలు సదరు మంత్రులకు ఆదేశాల మేరకే జిల్లాల వారీగా ఉన్నటువంటి కలెక్టర్లు నడుచుకోవాల్సి ఉంటుంది. సో అలాగే ప్రజా పరిపాలన విషయంలోనూ నియమించిన నోడల్ ఆఫీసర్లకు కూడా 10 జిల్లాలను దృష్టిలో పెట్టుకునే నియమించారు. సో కేసీఆర్ హయాంలో జరిగిన జిల్లాల పునర్విభజనపై అనేక విమర్శలు కూడా వచ్చాయి. భౌగోళిక జనాభా అంశాలను పట్టించుకోలేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కేసీఆర్ తన లక్కీ నెంబర్ 6 ప్రకారం కొత్త జిల్లాలను ఏర్పాటు చేసినట్లు అప్పట్లో విమర్శలు వచ్చాయి. 2018 ఎన్నికల కంటే ముందు జిల్లాల పునర్విభజన 31కి మాత్రమే పరిమితం కాగా రెండవసారి అధికారంలోకి వచ్చాక మరొక 2 జిల్లాలు ములుగు, నారాయణపేట ఏర్పాటు చేసి మొత్తం 33 జిల్లాలకు పెంచడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అలాగే రాజకీయ ఒత్తిళ్ల కారణంగానే సిరిసిల్ల జిల్లాను ఏర్పాటు అయ్యింది అనే ప్రచారం కూడా జరుగుతోంది. ఆ జిల్లాల పరిధిలో కేవలం ఒకే రెవెన్యూ డివిజన్ ఉంది. అలాగే మరొక 5 జిల్లాలకు సంబంధించి కూడా ఒక రెవెన్యూ పరిధిలోనే ఉండాలి అని చెప్పేసి గుర్తించారు. సో ఇప్పటికే ఆ జిల్లాల సరైన అధికార యంత్రాంగం లేదు. కొందరు ఆఫీసర్లు కూడా 2-3 జిల్లాలకు ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో పూర్తి స్థాయిలో ఈ యొక్క జిల్లాల పునర్విభజనపై ఒక అధ్యయన కమిటీ వేసి ఆ యొక్క కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ద్వారా జిల్లాల పునర్విభజన తిరిగి ఒకసారి పునఃపరిశీలించి ఏదైతే ప్రస్తుతం తప్పిదాలు జరగకుండా, అయితే రాష్ట్రపతి ఉత్తర్వులకు ఎలాంటి ఆటంకం కలగకుండా, జోన్ల వ్యవస్థకు ఎలాంటి ఆటంకం కలగకుండా తిరిగి మళ్ళీ సవరించాలి ఈ యొక్క జిల్లాల పునర్విభజన అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.